హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ముందుగా అయితే మనం అయితే చేను చూద్దాం. మనం అయితే ఈరోజు తీసుకొచ్చిన మందులు అయితే మనం అయితే నల్లికి తామర పురుగుకి అయితే పనిచేస్తాయి. ముందుగా అయితే మనకు నల్లి తామర పురుగు లాంటిది ఏదైనా ఉన్నదో అయితే ముందుగా అయితే చూసుకుందాం. చూసుకున్నట్టయితే మరీ ఎక్కువ ఏరియా కనిపించట్లేదు, అక్కడొకటి అక్కడొకటి కొంచెం ఉంది. అంటే ఇంతకుముందు కూడా సేమ్ ఇదే మందు అయితే స్ప్రే చేయడం అంటే జరిగింది. అంటే దీనికి నల్లికి తామర పురుగుకు మాత్రమే అంటే మందు స్ప్రే చేయడం అయితే జరిగింది. ఈరోజు మనం తీసుకొచ్చిన మందులు అయితే అలెక్టోను CEASEMITE అయితే తీసుకురావడం అయితే జరిగింది. మనకైతే CEASEMITE అయితే మాత్రం మనకైతే నల్లికి తామర పురుగుకి అయితే పనిచేస్తుంది. ALECTO అయితే మాత్రం సేమ్ అదే విధంగా అయితే నల్లికి అలాగే తామర పురుగు కూడా ఇదైతే చాలా మంచి అయితే బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. ఎందుకంటే చాలామంది కూడా వాడి చూసారంట. నేను వాళ్ళ చూడలే కానీ నేను వాడి చూసాక రిజల్ట్ వీడియో అయితే మీకు అయితే క్లారిటీ అయితే పెడతానంటే మనకు ఉన్నదే కొంచెం ఆయనతో పర్ఫెక్ట్గా పోయి ఉంటే మీకైతే రిజల్ట్ వీడియోలో అయితే మీకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అలాగే మనకైతే ఈ ALECTO మందు అనేది మనం వివిధ పంటల్లో కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న పంటలలో కూడా ఎక్కువ శాతం వరకు అయితే వాడుతూ ఉంటారు. ఏ ఏ పంటల్లో వాడతారో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీకు వీలుంటే చూడండి. చెప్పుకుంటూ వెళ్తే లెంత్ బాగా అవుతుంది కాబట్టి మనకైతే ఒక్క ఎకరానికి అయితే మనకైతే 50 నుంచి 60 ml అయితే యూజ్ చేసుకోవాలి. చాలా చక్కగా అయితే పనిచేస్తుంది. నేనైతే మందులు కలుపుకునే విధానం అయితే చూపిస్తాను, తర్వాత స్ప్రే చేసే విధానం అయితే చూపించకపోవచ్చు, ఎందుకంటే నాకు వీడియో తీసేటోళ్ళు లేరు కాబట్టి. మీకు ఎకరానికి ఎన్ని పంపులు పడతాయో అన్ని పంపులు అయితే కలుపుకోవాలి. మనదైతే 3 ఎకరాల చేను కాబట్టి, అంటే నేను వచ్చింది వీళ్ళకు 3 ఎకరాల చేను కాబట్టి మనకైతే 21 పంపులు అయితే పడతాయి. అంటే ఎకరానికి ఒక 7 పంపులు అయితే పడుతున్నాయి. అంటే టైం అండ్ పంపు అంటే పెద్ద పంపుతో స్ప్రే చేసుడే. అలాగే దువ్వ కూడా మంచిగానే వస్తుంది. అలాగే మనకైతే ముందుగా అయితే అలెక్టోను CEASEMITE అయితే రెండు ఒకే కంపెనీ మందులు కాబట్టి ఈజీగానే కలుస్తాయి. ఒకసారి అయితే ఎందుకైనా మంచిదే కలుపుకొని అయితే చూడాలి రెండు కలుస్తున్నాయా లేదా అని. కలుపుకొని మనకి ఎన్ని పంపులు పడతాయో అన్ని పంపులకైతే మందును అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్ప్రే చేసుకోవాలి. అప్పుడైతే మందు రిజల్ట్ అయితే చాలా చక్కగా వస్తుంది. ఎందుకంటే మనం ఒక ఎకరానికి అది మాత్రం ALECTO మాత్రం 50 నుంచి 60 ml మాత్రమే యూజ్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ యూజ్ చేసినా కూడా చెట్టుకైతే డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎంత లిమిట్లో వాడితే అంత రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరీ ఎక్కువ వాడింటే ఆకుమచ్చలు రావడం కానీ, అలాగే ఆకు మాడిపోవడం కానీ ఇలాంటివి అయితే వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువ. మనకు నల్లిపోవడం కంటే కొత్త రోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా 1కి 2 సార్లు అయితే మనం ఎంత ఎకరానికి ఎంత మోతాదు పోయాలి, ఎకరానికి ఎంత ml పోయాలి మాత్రం గ్యారంటీ అయితే తెలుసుకోండి. అలాగే CEASEMITE గురించి చూసుకున్నట్టయితే మనకైతే ఎకరానికి అయితే మనమైతే 250 నుంచి 300 ml అయితే యూజ్ చేసుకోవచ్చు. అయితే 3 ఎకరాలు కాబట్టి మేమైతే 1000 అంటే లీటర్ తీసుకురావడం అయితే జరిగింది. మాకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. కాబట్టి మేమైతే మందులు అయితే కలుపుకుంటున్నాం. మందులు కలుపుకొని అయితే మేమైతే మందులు అయితే స్ప్రే చేస్తాం. స్ప్రే చేసిన తర్వాత నేనైతే స్ప్రే చేసే వీడియో అయితే చూపించలేకపోవచ్చు. ఖచ్చితంగా అయితే మీకైతే వీటి గురించి అయితే తెలిసిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఏ ఏ పంటల ఎంత మోతాదు యూజ్ చేయొచ్చు అనేది అయితే మీకు క్లారిటీ అయితే రావడం అయితే జరిగింది అనుకుంటున్నాను. రిజల్ట్ వీడియో రోజు అయితే మనకు ఎంత ఎంఎల్కు ఎంత రేట్ పడుతుంది అనేది అయితే మీకైతే క్లారిటీగా అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. లేకుంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ అయినా చేస్తాను. అలాగే నేను ఎవరికి అంటే మందు స్ప్రే చేయ వెళ్తున్నానో వాళ్ళ రైతు పేరు కానీ యజమాని నేమ్ అని పెట్టి మీకైతే వాళ్ళ నేమ్ అయితే మెన్షన్ చేస్తాను. ఎందుకంటే నేను ఒక్కరికి వెళ్ళాను కాబట్టి చాలామందికి అయితే వెళ్తా. కాకపోతే దగ్గర దగ్గరనే ఉంటాయి చేనులు అనేవి. కాకపోతే నేను ఒక్కరికైతే వెళ్ళను కాబట్టి మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. నేను ఈ చేనుకు పోయినప్పుడు ఈ మందులు కొట్టినా అనేది, ఎవరెవరికి ఎన్నోసార్లు కొట్టినా అనేది కూడా అయితే ఒక క్లారిటీ వస్తుంది. నేనైతే ఎవరెవరికి ఎన్నిసార్లు కొట్టినా అనేది అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ అయితే చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చుంటే, మీకు నచ్చుంటే నాకు లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, మన కంటెంట్ నచ్చింటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలు అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. Thank you for watching.